మేడ్చల్ జిల్లా కీసర మండలం రాంపల్లి దయారా జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో స్కూల్ ఫీజు చెల్లించలేదని నాలుగో తరగతి చదువుతున్న నలుగురు విద్యార్థులను లైబ్రరీలో బంధించారు. విద్యార్థుల తల్లిదండ్రుల వివరాల ప్రకారం పాఠశాల సిబ్బందికి లక్ష ముప్పై వేల రూపాయలకు గాను లక్ష రూపాయలు కట్టామని, ముప్పై వేల రూపాయలు చెల్లించలేదని తమ పిల్లల్ని లైబ్రరీలో బంధించారని, చిన్నపిల్లల్ని కూడా చూడకుండా లైబ్రరీ రూంలో ఎందుకు బంధించాలని స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నించగా దురుసుగా ప్రవర్తించారని, అదేవిధంగా తమ దగ్గర నుండి పెనాల్టీ రూపంలో వసూళ్లకు పాల్పడుతున్నారని, పాఠశాల సిబ్బంది ఫీజు చెల్లించని ఎడల విద్యార్థిని అనుమతించమని సిబ్బంది వాగ్వాదానికి దిగడంతో విద్యార్థుల తల్లిదండ్రులు మీడియాను సంప్రదించామని తెలిపారు. మీడియా యాజమాన్యాన్ని ప్రశ్నించగా మీడియాని కూడా లెక్క చేయకుండా దురుసుగా ప్రవర్తించారు. ఇట్టి స్కూల్ యాజమాన్యంపై ఎంఈఓ, డీఈఓ చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అది కాదండి, ఆయన ఏమన్నాడు సార్?
ఎవరు నన్ను అననీకి?
ఇట్లా నేనే ఉన్నాను కదా అక్కడ.
నువ్వు ఎవరు నన్ను అననీకి? ఫీజు కట్టి మాట్లాడాలి.
సార్ ఒకసారి ఇటు రండి మీరు. సార్ ఇటు రండి మీరు. మీరు ఇటు రండి,
బయటికి రానా? నువ్వు నన్ను అంటావు కదా ఫీజు కట్టి. ట్రాన్స్పోర్ట్ అయినా ఆయన ట్రాన్స్పోర్ట్ అయినాకు అవసరమా?
రండి. మీరు ఇటు రండి
ట్రాన్స్పోర్ట్ అయినాకు అవసరమా? మీరు అడ్మిన్ కదా, మీరు ఉన్నారు కదా.
సార్. ఇప్పుడు మీరు మీరు కావాలని ఇదంతా చేస్తున్నారని కూడా నాకు అర్థమైంది.
నేను కావాలని చేయట్లేదు, మీరు కూడా చాలా స్మార్ట్. అవును, మరి నేను ఆ డబ్బులు తీసుకురా పో.
మాకు తమాషా
ఏ అరే డబ్బులు లేరా? డబ్బు ఆయన చావాలని ఎందుకు చేస్తా మేడం? డబ్బులు లేకనా? డబ్బులు నేను ఫీజు కట్టనీకి వస్తే వాడు ఎవడు అననీకే నాకు?
సార్, ఇది కావాలని ఇష్యూ క్రియేట్ చేస్తున్నారు. ఇష్యూ కావాలని
వాడు ఏం ఏమి
మీరే అన్నారు కదా సార్, నేను ఏమన్నా తప్పన్నానా సార్?
పంపరా పంపరా లోపల పంపరా లోపల పంపరా?
సార్ పంపి నేను ఏమన్నాను సార్, రెండు నిమిషాలు ఉండండి సార్ అంటే మీరు మాకు వద్దు అన్నారు కదా సార్ మీరే.
మీరే కదండి వద్దు పంపించమాకు, మీరు ఎవరితో మీరు ప్రిన్సిపల్
అన్ని మీరే వినాలి మేడం.
మేము ఇప్పుడు సపరేట్ గా కూర్చోబెడతారు అంటే పోరని చూడాలనుకున్నాం మేము.
వాళ్ళు విన్నారా? అన్ని మీరే మాట్లాడిందే వినాలా? మేము
సపరేట్ గా ఎందుకు
సార్ అది ఫస్ట్ సార్.
మాట్లాడేది వినరా?
సార్ ఒక నిమిషం సార్.
ఫస్ట్ సపరేట్ గా ఎందుకు కూర్చోబెడతారు మీరు? ఎందుకు కూర్చోబెడతారు చెప్పండి.
ఫస్ట్ ఫస్ట్ అన్నారు సార్, నేను ఒకసారి వచ్చండి అని అన్నారు కదా మేడం.
మీరు అంటారు కదా పది మంది మాట్లాడతారని.
అన్నారు, అట్లా అంటేనే కదా నేను తీసుకొచ్చాను.
సార్ మీరు కొట్టడానికి వచ్చారు,
ఆయన మన ప్రిన్సిపల్ కలవకుండా ఎట్లా తీసుకోపోతాం అనుకుంటున్నారు మీరు?
మిమ్మల్ని ఎందుకు
కొట్టడానికి వచ్చినట్టే మాట్లాడుతున్నారు మరి.
మీరు మీరు చేసేది ఏంది మరి?
నేను ఫీజు మీకు కడుతున్నానా?
నేనేం చెప్పినా
నేను ఫీజు మీకు కడుతున్నానా? కడతలేను కదా. మరి మిమ్మల్ని ఎందుకు అంటా మరి నేను? మిమ్మల్ని ఎందుకు అంటా నేను?
కాదు, అట్లా కాదు, మీరు అట్లా కాదు. నేను నేను ఏం చెప్పాను మీకు
మిమ్మల్ని ఎందుకు అంటా?
మీరు వాంటెడ్లీ ఆ మాట చెప్తారు, కొట్టనీకి వస్తారు కొట్టనీకి వస్తారు అని.
సార్? తీయండి, మీరు జరగండి, నన్ను తీస్తున్నారు.
నేనేమన్నా మీరే అన్నారు కదా సార్, నేను ఏమన్నా తప్పన్నానా సార్?
పంపరా పంపరా లోపల పంపరా లోపల పంపరా?
సార్ పంపి నేను ఏమన్నాను సార్, రెండు నిమిషాలు ఉండండి సార్ అంటే మీరు మాకు వద్దు
మీరే కదండి వద్దు పంపించమాకు, మీరు ఎవరితో మీరు
సార్ కాదు,
అన్నారు కదా సార్ మీరే
అన్ని మీరే వినాలా మేడం?
మేము ఇప్పుడు సపరేట్ గా కూర్చోబెడతారు అంటే పోరల్ని చూడాలనుకున్నాం మేము.
మాది వినరా? ఆ, అన్ని మీరే మాట్లాడిందే వినాలా? మేము
సపరేట్ గా ఎందుకు
సార్ అది ఫస్ట్
మాట్లాడేది వినరా?
సార్?
సార్ సార్ ఒక నిమిషం సార్.
ఫస్ట్ సపరేట్ గా ఎందుకు కూర్చోబెడతారు మీరు? ఎందుకు కూర్చోబెడతారు చెప్పండి.
ఫస్ట్ ఫస్ట్ అన్నారు సార్, నేను సార్ వచ్చాను అన్నారు కదా మేడం.
మీరు అంటారు కదా ప- పది మంది మాట్లాడతారని.
అన్నారు, అట్లా అంటేనే కదా నేను తీసుకొచ్చాను సార్.
అయినా మేడం, ప్రిన్సిపల్ కలవకుండా ఎట్లా తీసుకోపోతాం అనుకుంటున్నారు మీరు?
సార్, మీరు కొట్టడానికి వచ్చారు.
మిమ్మల్ని ఎందుకు కొడతాం మేడం?
కొట్టడానికి మాట్లాడుతున్నారు.
మిమ్మల్ని ఎందుకు కొడతాము?
మీరు మీరు చేసేది ఏంది మరి?
కొట్టనీకా మీకు?
నేను ఫీజు మీకు కడుతున్నానా?
నేనేం చెప్పా?
నేను ఫీజు మీకు కడుతున్నానా? కడతలేను కదా. మరి మిమ్మల్ని ఎందుకు అంటామండి మేము?
మరి మీరు ఎందుకు వస్తున్నారు?
మిమ్మల్ని ఎందుకు అంటాం మేము?
మీరు మధ్యలో ఎందుకు
నేనే ఏం చెప్పాను మీకు?
మిమ్మల్ని ఎందుకు అంటాం?
మీరు వాంటెడ్లీ ఆ మాట చెప్తారు, కొట్టనీకి
మరి
సరే, తీయండి, మీరు జరగండి, నేను తీస్తున్నాను.
వస్తారు కొట్టనీకి వస్తారు అని.
నేనేమన్నా మీరే అన్నారు కదా సార్, నేనేమన్నా తప్పన్నాను సార్?
పంపరా? పంపరా? లోపల పంపరా?
సార్ సార్ పంపి నేను ఏమన్నాను సార్,
లోపల పంపరా?
మీరే కదండి వద్దు పంపించమాకు.
రెండు నిమిషాలు ఉండండి సార్ అంటే మీరు మాకు వద్దు
మీరు ఎవరితో?
సార్ కాదు,
అన్నారు కదా సార్. మీరే
ఆయన ట్రాన్స్పోర్ట్ అయినా అవసరమా?
రండి
ట్రాన్స్పోర్ట్ అయినా అవసరమా?
సపరేట్ గా కూర్చోబెడతారు అంటే పోరల్ని చూడాలనుకున్నాం మేము.
అన్ని మీరే మాట్లాడిందే వినాలా? మేము
సపరేట్ గా ఎందుకు
సార్ అది ఫస్ట్ Sir sir
మాట్లాడేది వినరా?
first separate ఎందుకు కూర్చోబెడతారు మీరు?
ఒక నిమిషం సార్.
ఎందుకు కూర్చోబెడతారు చెప్పండి.
ఫస్ట్ ఫస్ట్ అన్నారు సార్, నేను సార్ వచ్చాను అన్నారు కదా మేడం.
మీరు అంటారు కదా ప- పది మంది మాట్లాడతారని.
అన్నారు, అట్లా అంటేనే కదా నేను తీసుకొచ్చాను
సార్,
అయినా మేడం,
సార్.
మీరు కొట్టడానికి వచ్చారు.
ప్రిన్సిపల్ కలవకుండా ఎట్లా తీసుకోపోతాం అనుకుంటున్నారు మీరు?
కొట్టడానికి మాట్లాడుతున్నారు.
మీరు మీరు చేసేది ఏంది మరి?
నేను ఫీజు మీకు కడుతున్నానా?
నేనేం చెప్పా?
నేను ఫీజు మీకు కడుతున్నానా? కడతలేను కదా. మరి మిమ్మల్ని ఎందుకు అంటామండి మేము?
మరి మీరు ఎందుకు వస్తున్నారు?
మిమ్మల్ని ఎందుకు అంటాం మేము?
మీరు మధ్యలో ఎందుకు
నేనే ఏం చెప్పాను మీకు?
మిమ్మల్ని ఎందుకు అంటాం?
మీరు వాంటెడ్లీ ఆ మాట.